నమస్తే, MTV Telugu digital media. Vijayawada parliament ఈవేళ చాలా కీలకంగా మారింది. అన్నదమ్ముల మధ్య పోటీ, కేశినేని బ్రదర్స్. కేశినేని నాని 2019లో టీడీపీ ఎంపీగా గెలుపొందారు విజయవాడలో. తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల క్రమంలో వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళారు. వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. మరో కేశినేని నాని సోదరుడు కేశినేని చిన్ని, ఆయన కూడా అపార కోటేశ్వరుడు, కోట్లకు అధిపతి. మరి ఈవేళ ఆయన పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల్లో 7 అసెంబ్లీ స్థానాల్లో ఉన్న అభ్యర్థులని గెలిపించుకునే బాధ్యత టీడీపీ అధిష్టానం మన కేశినేని చిన్నికి అప్పచెప్పారని మనకున్న సమాచారం. మరి స్వతహాగానే ఆర్థికపరుడు, ఆర్థికంగా బలవంతుడు, వ్యాపారాలు ఉన్నాయి, పెద్ద రకరకాల ఆస్తులు పెద్ద ఎత్తున ఉన్నాయి. పక్క రాష్ట్రం హైదరాబాద్లో కూడా మరి కేశినేని చిన్ని గారికి వందల ఎకరాలు ల్యాండ్స్ ఉన్నాయనేది, ఒక్కొక్క ఎకరమే హైదరాబాద్లో 5 కోట్లు 6 కోట్లు పలుకుతుందని చెప్పి తెలుస్తుంది. ఈ నేపథ్యంలో 850 ఎకరాలు కేశినేని చిన్ని గారికి ఉన్నాయని, మరి ఈవేళ కేశినేని చిన్ని గారు ఆయన పార్లమెంట్ విజయవాడ పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ స్థానాల్లో ఉన్న అభ్యర్థులకి ఒక్కొక్కరికి 30 కోట్లు 40 కోట్లు పార్టీ పరంగా వారికి అవసరమైన చోట 7 నియోజకవర్గాలు ఇవ్వడానికి, 7 నియోజకవర్గాల అభ్యర్థులకు ఇవ్వడానికి టీడీపీ అధినేత చంద్రబాబు గారు కేశినేని చిన్ని గారికి అప్పచెప్పారని మనకున్న సమాచారం. మరి అదేవిధంగా కేశినేని నాని గారు కూడా, ఆయన కూడా కోటీశ్వరుడు, ఆయనకి ఆర్థిక బలం అంగబలం అన్నీ ఉన్నాయి. మరి ఆయన కూడా ఆయన పరిధిలోని 7 నియోజకవర్గాలు గెలిపించే బాధ్యత కేశినేని నాని గారిది, వైఎస్ఆర్సీపీ అధిష్టానాన్ని కూడా. అధిష్టానం పూర్తి భరోసా ఉంది. విజయవాడ పార్లమెంట్లో 7 అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ గెలవడానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఆ అభ్యర్థులు గెలవడానికి అన్ని రకాల సహకారాన్ని వైసీపీ అధిష్టానం అందిస్తున్నట్టు తెలిసింది. మరి ఈ క్రమంలో విజయవాడ పార్లమెంటు పరిధిలో 24 ఎన్నికల్లో కోట్ల రూపాయలు చేతులు మారే అవకాశం ఉందంటున్నారు. ఓటు ఎంత పలుకుతుందనంటే రకరకాల ప్రచారం అవుతుంది. ఈ కాంపిటీషన్లో 1000 నుండి 5000 వరకు కూడా ఓటు అవకాశం ఉందంటున్నారు. మరి ఈ పరిస్థితులు ఉంటే విజయవాడ కేంద్రంగా 7 నియోజకవర్గాల్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు విజయం ఎవరిని వరిస్తుంది? కేశినేని చిన్నియా, కేశినేని నానియా అనేది పెద్ద చర్చ నడుస్తుంది. ఆల్రెడీ బెట్టింగ్స్ కూడా కేశినేని నాని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎంపీగా గెలుస్తారని ప్రచారం ఉంది. అదేవిధంగా కేశినేని చిన్ని గెలుస్తారని మరో వర్గం ప్రచారం చేస్తుంది. ఈ రెండు వర్గాలు ఈ అన్నదమ్ముల యొక్క గెలుపుల మీద బెట్టింగ్స్ కట్టే ప్రయత్నంలో ఉన్నారు. ఒకరు మనకున్న సమాచారం మేరకు 5 ఎకరాల పొలాన్ని కేశినేని చిన్ని గెలుస్తారని చెప్పి 5 ఎకరాల పొలం కూడా బెట్టింగ్లు కట్టారని మనకున్న సమాచారం. మరో వ్యక్తి అయితే 2 ఎకరాలు పొలాన్ని కేశినేని నాని గెలుస్తాడు అని చెప్పి 2 ఎకరాలు 50 లక్షల క్యాష్, ఈ విధంగా పందాలు కడుతున్నారు అప్పుడే. మరి విజయవాడ పార్లమెంటు రేపు 24 ఎన్నికల్లో గెలుపు ఎవరిదో అనేది వైఎస్ఆర్సీపీదా టీడీపీదా? ఎవరు గెలిచినా అన్నదమ్ములే. విజయవాడ ప్రజలు తీర్పు అన్నకిస్తాడా తమ్ముడికి ఇస్తారో చూడాలి మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.